Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చూసారా, ఈ బ్లౌజ్ అయితే నేను ఫుల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. హుక్స్ పార్ట్, హుక్స్ కాజాల కుట్టేటివి ఉన్నాయి. కానీ బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ చూడండి. ఆల్రెడీ ఈ బ్యాక్ నెక్ డిజైన్ అయితే నేను ఎలా కుట్టాలో వీడియో అయితే చేసి పెట్టాను. కానీ ఈ వీడియోలో ఈ బ్లౌజ్ ఫుల్గా స్టిచ్చింగ్ చేసింది చూపిస్తున్నాను అనమాట. సో కరెక్ట్ ఫిట్టింగ్ వస్తే బ్లౌజ్ చూడడానికి ఎంత నీట్గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. సో నేను ఈ బ్యాక్ నెక్ డిజైన్ చేసిన తర్వాత ఆ రౌండ్ గల్లాకి థ్రెడ్ పైపింగ్తో పైపింగ్ అనేది చేశాను. పైపింగ్ చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేటివి చేశాను. మనకి సైడ్ జాయింట్లు అనేటివి స్ట్రేట్గా రావడానికి ఒక టిప్ అనేది ఉంటుంది. ఆ టిప్ని మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది అనమాట. ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. చూసారా, blouse front part, back part, shoulders అనేటివి స్టిచ్ చేస్తున్నాను. మనకు గల్ల స్టార్టింగ్ పాయింట్లో ఇలా రఫ్గా ఇచ్చేసి చివర్లో కూడా రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ చేసిన తర్వాత నేను చివర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటాను, ఎందుకంటే మనకు ఆ క్లాత్స్ అనేటివి విడివిడి అయిపోకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ గల్ల రౌండ్కి నేనైతే పైపింగ్ అనేది వేస్తాను. ముందుగా హ్యాండ్స్ అయినా స్టిచ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ ఎప్పుడు మిడిల్లో నుంచి స్టార్ట్ అయ్యి ఒక చివర్లోకి వెళ్ళిన తర్వాత ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ అదే మిడిల్ నుంచి ఇంకో చివరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి రివర్స్ వెళ్ళామంటే మనకు సో పటాకుల సౌండ్ అయితే వస్తుంది, అది పట్టించుకోకండి. చూడండి, ఇలా ఇంకో చివరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి చివరికి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేశాక మీకు చూపిస్తున్నాను. థ్రెడ్ అనేది నేను కొంచెం లావుపాటి థ్రెడ్ అనేది తీసుకున్నాను, మరీ సన్నంది కాదు. ఎంత లావైనా సరే నేనైతే నార్మల్ పాదం పైన నేనైతే థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తాను. ఆల్రెడీ నా వీడియోలో ఒకటి పెట్టాను కూడా, థ్రెడ్ పైపింగ్ చేయడానికి ఒక చిన్న సెట్టింగ్ అనేది ఉంటుందని. సో పైన ఒక స్క్రూ అనేది లూజ్ చేస్తే మనకు థ్రెడ్ పైపింగ్ ఎంత లావుది పెట్టినా నీట్గా వచ్చేస్తుంది. సో థ్రెడ్ పైపింగ్ కోసం క్రాస్ కట్గా ఏ కలర్ అయితే థ్రెడ్ పైపింగ్ వేయాలో ఆ కలర్ని క్రాస్గా కట్ చేశాను. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత అన్నిటినీ అటాచ్ చేసేసి కటింగ్ చేసేసి విడివిడి చూడండి, ఒక సైడు ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఒక సైడు ఫోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ వేసాక మామూలుగా మనం గల్లపట్టి ఎలా కుడతామో అలాగే స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, మామూలుగా మనం గల్లపట్టి ఎలా స్టిచ్ చేస్తామో అలాగే దీన్ని థ్రెడ్ ముందే పెట్టద్దు. ఇలా మనం ఎంత గ్యాప్లో మనం థ్రెడ్ పైపింగ్ రావాలని అనుకుంటున్నామో అంత గ్యాప్ ఉంచే విధంగా ఇలా అయితే స్టిచ్ వేసుకోండి. నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి.
మనకు థ్రెడ్ పైపింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ బ్లౌజ్ బ్యాక్ నెక్కి డిజైన్ వేసాను. ఆ డిజైన్ వేసిన తర్వాత చుట్టూ చివరలా ఇలా థ్రెడ్ పైపింగ్ ఉంటే చూడ్డానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో చివరలా క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనకు కొంచెం ఎక్స్ట్రా అనిపించే క్లాత్ని కట్ చేసుకోవచ్చు. సో అంత ఎక్స్ట్రా ఏమనిపించలేదు. సో చూడండి, ఇప్పుడైతే థ్రెడ్ తీసుకొని మనం ఎక్కడి నుంచి అయితే స్టిచెస్ చాలు చేసామో అక్కడ థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని చూడండి, నేను పైన స్క్రూ అనేది లూజ్ చేశాను కదా. సో అలా లూజ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్ మనము ఫోల్డ్ ఎక్కడైతే మనం థ్రెడ్ పెట్టామో ఆ థ్రెడ్ పక్క నుంచి చిన్నగా ఫోల్డ్ చేసేసుకొని మన చేతితో థ్రెడ్ని మాత్రమే పట్టుకోవాలి. ఆ క్లాత్ దగ్గర థ్రెడ్ ఉండే విధంగా థ్రెడ్ని పట్టుకొని మిగిలిన క్లాత్ని మొత్తం వెనక్కి నెట్టేసి నీట్గా మనకు కర్వ్ తిరిగిన ప్లేస్లో కూడా కొంచెం నిదానంగా నీట్గా మనము ఈ థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేయాలి. మిగిలిన క్లాత్ మొత్తం వెనకకు వేసేసి ఏదైతే థ్రెడ్ పెట్టామో ఆ థ్రెడ్ని మాత్రమే మనము ఆ కుట్టు ప్లేస్లో ఉంచి ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నేనైతే సైడ్ జాయింట్లు అనేటివి చేసేస్తాను. సో సైడ్ జాయింట్లు చేసేటప్పుడు నేను చూపించాను కదా, ఒకటికి 2-3 సార్లు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చూసుకోవాలన్నమాట. హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని మనము బ్యాక్ గల్ల పట్టి పెడతాం కదా కిందికి, ఆ బ్యాక్ గల్ల పట్టి అనేది ఎక్కువ తక్కువలు మనము చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకొని మనమైతే సైడ్ జాయింట్లు చేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసాక వెనకకు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చాలామంది పీకో అనేది చేస్తారు, పీకో ఏం అవసరం ఉండదు, స్టిచ్ వేస్తేనే ఆ లుక్ అనేది నీట్గా అనిపిస్తుంది. సో మీకు పీకోనే అవసరం ఉంటే పీకోనే చేసేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే స్టిచ్ వేసేసాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుము రౌండ్ అనేది ఎంత ఉందనే చూస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఎంత పొడవు ఉందనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా హుక్స్ పార్ట్ కాజా పార్ట్ ఎక్కడెక్కడ వరకు వచ్చాయి అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సైడ్ జాయింట్లు బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో బ్యాక్ సైడ్ నుంచి సైడ్ జాయింట్లు స్టార్ట్ చేసేటప్పుడు మనకు చేతి రౌండ్ ఇక్కడ మార్క్ వేసుకోవాలి. చేతి రౌండ్ మార్క్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఆర్మ్ లూజ్ అంటే చంక రౌండ్ అనమాట. షోల్డర్ కుట్టు నుంచి ఇలా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టేసుకొని ఎక్కడి వరకు కుట్టుందో అక్కడ మార్క్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది పైవైపు ఉంచే విధంగా చూసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు మనకి ఎక్కడైతే జాయింట్ వస్తుందో ఆ జాయింట్ దగ్గర కొద్దిసేపు ఆగి మనము చూసుకోవాలన్నమాట. వెనకకి తీసి చూసుకుంటే కరెక్ట్ ఉందా లేదా, మనం ఏమన్నా క్లాత్ లాగుతున్నామా లేదా అనేది తెలిసిపోతుంది. చూడండి, ఒక పాదం మందం గ్యాప్తో నేను 2-3 కుట్లు వేసేస్తాను. పాదం మందం గ్యాప్ అంటే మనకు కుట్టే ఈ పాదం ఉంది చూడండి, ఆ పాదంలో ఒక సైడు పాదం ఎంత గ్యాప్ ఉంది అంత గ్యాప్ అనమాట పాదం మందం అంటే. సో ఇలా స్టిచ్ చేశాక 3 స్టిచ్ల తర్వాత కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటాను. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూడండి ఖర్చులు ఎలా పెడుతున్నాను. ఇలా ఖర్చులు పెట్టుకుంటే ఫిట్టింగ్ అనేది హ్యాండ్ మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చంక ప్లేస్లో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్ అయితే గుర్తుంచుకోండి. సో నీట్గా 2 సైడ్స్ నేనైతే సైడ్ జాయింట్లు చేసేసాను. చేసేసాక బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సో వీడియోలో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటివరకు చూసినందుకు చాలా చాలా thanks. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks అనమాట. సో వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.